నమస్తే నిఘా న్యూస్ కి స్వాగతం ప్రజా సంక్షేమం రాష్ట్ర అభివృద్ధి ధ్యేయంగా కూటమి ప్రభుత్వం ఏడాది పాలన దిగ్విజయంగా సాగించిందని ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ పేర్కొన్నారు కూటమి పాలన ప్రారంభమై విజయవంతంగా ఏడాది పూర్తి చేసుకున్న సందర్భంగా ప్రతిపాడు మండలం పెద్ద శంకర్ల పూడి నుండి ప్రముఖ పుణ్యక్షేత్రం అన్నవరం వరకు సుమారు నూట యాభై కార్లతో భారీ ర్యాలీ నిర్వహించారు గ్రామ గ్రామాన మహిళలు హారతులతో నిరాజనలు పలికారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే సత్యప్రభ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టి ఏడాది పూర్తయిన సందర్భంగా ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చడం ఆనందంగా ఉందన్నారు ఈ కార్యక్రమంలో జనసేన సమన్వయకర్త మేడిశెట్టి బాబీ రాష్ట్ర టీఎన్టీయూసి ఉపాధ్యక్షులు వెన్న శివ కూటమి నాయకులు యాళ్ల జగదీష్ పర్వత సురేష్ జ్యోతుల పెద్దబాబు గొంతిన సురేష్ ఎర్రబత్తుల గోవిందనాయుడు మంతన వెంకటరమణ బోధిరెడ్డి గోపి పంచాది వీరబాబు దాకారపు కృష్ణ సూర్ణడి సురేష్ బస్స మహాలక్ష్మి ప్రసాద్ సోమరావు చంద్రమౌళి ఎత్తున కూటమి నాయకులు మహిళా నాయకులు కార్యకర్తలు అభిమానులు పాల్గొన్నారు మీ ముందుకు ప్రదాతల అభినందనలు అతిగో అగుతున్న కార్యక్రమక ధన్యవాదాలు అభిమాన అభినందనలు నచ్చి గిత్తమూరుపేట రాజా గారి సత్యప్రభా నాయకత్వం నడుస్తున్న మీ అందరికీ కూడా పట్టపడిన తెలుగుదేశం పార్టీ తరపున మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు అభినందనలు

కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది కాలం పూర్తి కావస్తున్న సందర్భంగా ఈ రోజు నియోజకవర్గంలో విజయోత్సవ ర్యాలీ నిర్వహించడం జరిగింది ఈ కార్యక్రమంలో ఇంత విజయవంతంగా జరిగేలాగా ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్న కూటమి నాయకులుకి పెద్దలకి మరీ ముఖ్యంగా రాజన్న అభిమానులకి ఈ సందర్భంగా నేను ప్రత్యేక ధన్యవాదాలు పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను మరి ఏదైతే ఒక నిరంకుశ పాలనకి స్వస్తి పలికిన రోజు ఒక ప్రజాస్వామ్య పాలనకి ఆహ్వానం పలికిన రోజు ఒక ప్రజాస్వామ్య పాలకుడు నిరంతరం భావితరాల భవిష్యత్తు కోసం శ్రమించే గౌరవనీళ్ళు నారా ముఖ్యమంత్రి వర్గులకి పట్టం కట్టిన రోజు అదేవిధంగా ప్రజల కోసం ప్రజలే నా కుటుంబం అనుకుని ప్రజల సమస్యలపై సమస్యలపై వీరోచిత పోరాటం చేసిన గౌరీనీయులు పవన్ కళ్యాణ్ గారికి పట్టం కట్టిన రోజు మోదీ గారికి భారత ప్రధాని దేశానికి అంతర్జాతీయంగా ఒక పేరు ఒక ప్రతిష్ట తెచ్చిన మోదీ గారికి జయజలు పలికిన రోజు ఏడాది కాలం పూర్ పూర్తిగా వస్తుంది ఈ ఏడాది కాలంగా నిరంతరం రాష్ట్ర అభివృద్ధికి ముందు ముందుకు ఎలా తీసుకెళ్లాలనే నిరంతరం మా నాయకులు రాష్ట్ర అభివృద్ధిని ముందుకు నడిపిస్తున్నారు అదేవిధంగా మా నియోజకవర్గంలో కూడా ఈ ఏడాది కాలంలో కాలంగా నేను భవిష్యత్తు ప్రజల ఈ నియోజకవర్గంలో ఉన్న సమస్యల గురించి అయితేనే ప్రజల సమస్యల నేను గతంలో ఎలక్షన్ టైంలో తిరిగినప్పుడు వారు చెప్పుకున్న సమస్యలపై దృష్టి పెట్టి అదేవిధంగా నా భర్త దివంగత నేత రాజా గారి ఆశయాలని ముందుకు తీసుకెళ్ళాలి ఆయన ఏం చేస్తే ఏం చేయాలనుకున్నారో ఈ నియోజకవర్గాన్ని అన్నిటిని కూడా దృష్టి పెడుతూ నిరంతరం ప్రజలతో మమేకమై ప్రజలతో ఉంటూ ఈ ఏడాది కాలంగా అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది దాదాపు ఈ నియోజకవర్గంలో నలభై కోట్ల రూపాయలతో వివిధ అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం నిన్నటికి నిన్న దాదాపు పది కోట్ల రూపాయలతో నియోజకవర్గం అంతా శంకుస్థాపనలు ప్రారంభోత్సవాలు చేయడం జరిగింది అదేవిధంగా ఈ ఏడాది కాలంలో కూటమి ప్రభుత్వం సహకారంతో మా నాయకుల సహకారంతో అన్ని వర్గాల వారికి నియోజకవర్గంలో అన్ని సమస్యలపై ఏదైతే వ్యవసాయం రైతులకు సంబంధించినైతేనే త్రాగునీరు గురించి అయితేనే విద్యార్థులకి అన్ని రకాల వర్గాల వారికి ఉన్న సమస్యలను ఒక్కొక్కటిగా పరిష్కరిస్తూ రోడ్ల గురించి అయితే ముఖ్యంగా ఈ మన నియోజకవర్గంలో ప్రధాన సమస్య రహదారులు వాటి ఇప్పటికే మేము ఈ ఏడాది కాలంలో సిసి రోడ్లు బీటీ రోడ్లు ఇంకా అనేక విధాల అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది వీటిలన్నిట్లో ఇవే కాకుండా రాబోయే కాలంలో కూడా మా నాయకుల సహకారంతో ప్రత్యేకంగా ఈ సందర్భంగా నేను ఒక విషయం తెలియజేయాలి ఇదే రోజు ఏదైతే నా భర్త దివంగత నేత రాజాగారి ఆశయాలు నెరవేరిన రోజు గత ఏడాది క్రితం ఆయన ఏ ఆశయంతో అయితే ఈ రాజకీయంగా వచ్చి ప్రజల గురించి మమేకమయ్యేనప్పుడు హఠాత్తు మరణంతో ఈ నియోజకవర్గం అంత అయోమయంలో ఉన్నప్పుడు నన్ను ఈ స్థానంలోకి తీసుకొచ్చినప్పుడు ప్ర మన నాయకులు చంద్రబాబు నాయుడు గారు నాకు అవకాశం కల్పించినప్పుడు ఈ నియోజకవర్గ ప్రజలు రాజాగారి అభిమానులు అందరూ కూడా కార్యకర్తలు నాయకులు అందరూ కూడా మేము ఉన్నా నువ్వు మీరు ముందుకెళ్ళండి అని నాకు భరోసా ఇచ్చి నన్ను ఈరోజు ఈ స్థానంలో నిలబెట్టారు ఆ వారి నమ్మకాన్ని అక్కడ ఒమ్ము చేయకుండా వారి అండదండలతో వారి భరోసాతో వారి సహకారంతో నేను ముందుకు వెళ్ళడం జరుగుతుంది రాబోయే కాలంలో కూడా అందరి సహకారంతో ఈ నియోజకవర్గ అభివృద్ధిని అభివృద్ధి పదంలోకి ముందుకు నడిపిస్తూ ఈ నియోజ రాష్ట్రంలోనే ఈ ప్రతిపాడు నియోజకవర్గాన్ని అభివృద్ధి మొట్టమొదటి స్థానంగా ఉంచి ఈ ప్రజలందరికీ అండదండలుగా ఉంటానని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఇంకొక విషయం ఈ ఏడాది పాలనలో ఏదైతే సూపర్ సిక్స్ హామీలు మేనిఫెస్టోలో పెట్టారు ఒక్కొక్కటిని నెరవేర్చుకుంటూ రాబోయే కాలంలో వంద శాతం నూరు శాతం హామీలన్నీ అమలు చేస్తుంది ఈరోజు మా ముఖ్యమంత్రి వర్యులు కూడా తల్లికి వందనం ఈరోజు అనౌన్స్ చేశారు ఈరోజు ప్రవేశపెట్టడం జరిగింది ఖచ్చితంగా ప్రతి ఒక్క విద్యార్థికి ఉన్న ప్రతి ఒక్క విద్యార్థికి ఈరోజు వారి తల్లి అకౌంట్లో డబ్బులు పడడం జరుగుతుంది ఏదైతే చెప్పారో ఒక తల్లికి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి కూడా ఈ తల్లికి వందడం అన్నది హామీ అన్నది వారికి వర్తిస్తుంది వారి నియమాలతో అర్హుతున్న ప్రతి ఒక్కరికి కూడా ఇదే ఇదొక్కటే కాదు సూపర్ లో సంక్షేమ పథకాలు అన్నిటినీ కూడా అందరికీ అందేలా చూస్తున్నాం ప్రతి ఒక్క సంక్షేమ పథకం విడుదల చేసినప్పుడు ఇవన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకుని మా కూటమి ప్రభుత్వానికి మీరు అందరూ భరోసాగా ఉండాలని సందర్భంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం